హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ current feelings, current energy. ఇప్పుడు మీ పర్సన్స్ ఏ ఎనర్జీలో ఉన్నారు, అసలు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ ఏం యాక్షన్ మీ విషయంలో తీసుకోవాలనుకుంటున్నారు, మీ పర్సన్ నెక్స్ట్ స్టెప్ ఏంటి, మీ విషయంలో నెక్స్ట్ యాక్షన్ ఏంటి, వాళ్ళు మీ గురించి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళకి మీ మీద ఇంకా ఏమేమి ఆలోచనలు పాజిటివ్గా ఉన్నాయి, డీప్గా ఏమేమి థింక్ చేస్తున్నారో చూద్దాం. సో ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి. ఫస్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాం. Male, female, married, unmarried, extra relations, lovers, secret lovers. So me crush ఎవరైనా ఉన్నా వాళ్ళ గురించి, అండ్ నో కాంటాక్ట్లో ఉన్నా, సపరేషన్లో ఉన్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్లు చేసుకున్నా, సరైన సఖ్యతగా లేకుండా దూరం దూరంగా ఉంటున్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ మిమ్మల్ని 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So me పర్సన్ హ్యాపీగా లేరు అని అయితే కనిపిస్తుంది, కానీ వాళ్ళ లైఫ్ మారాలి, మీ పర్సన్ లైఫ్లో చేంజ్ రావాలి అని అయితే కోరుకుంటున్నారండి. వాళ్ళ లైఫ్లో ఏదో ఎదురు చూస్తున్నారు. ఏం ఎదురు చూస్తున్నారు అంటే, ఒకటి వాళ్ళ కెరీర్ గురించి, రెండు వాళ్ళ లైఫ్లో మీరు తిరిగి రావాలి అనే థింకింగ్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఇక్కడ రిలేషన్ని ఎవరో ఒకరు స్ట్రాంగ్గా వాదించి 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 ల్యాగ్కి లాగారు. లాస్ట్కి అంటే ఎక్కువగా ఏంటంటే రిలేషన్ ఓవర్గా ఆర్గ్యుమెంట్ అనేది మీకు మీ పర్సన్కి మధ్యలో చాలామందికి ఓవర్గా అయింది ఆర్గ్యుమెంట్. అలా బాగా రేజ్ అయిపోయి చివరికి నువ్వు నాకొద్దు నేను నీకొద్దు అనే సపరేషన్లు, బ్లాక్లు, సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చుకోవటాల దాకా వెళ్ళిందనమాట. సో మీ పర్సన్ చాలా డిస్టర్బ్గా ఉన్నారు, ఇప్పుడు మీతో మాట్లాడలేదు, కానీ మీ పర్సన్ మైండ్ ఏమో మీరు వద్దంటుందండి, హార్ట్ ఏమో మిమ్మల్ని కావాలంటుంది మీ పర్సన్కి. మీ పర్సన్ సిచ్యువేషన్ ఇప్పుడు ఇలాగే ఉంది. మైండ్ ఏమో మీ మధ్య ఉన్న గొడవల్ని చూస్తుంది, మీ మధ్య ఉన్న కలహాల్ని చూస్తుంది, మీరు వాళ్ళకి వద్దు అంటుంది. బట్ హార్ట్ ఏం చూస్తుంది అంటే మీతో ఒక స్టేబుల్ని, మీతో ఉంటే ఆనందాన్ని, తప్పుల్ని కూడా క్షమించాలి అనే మనస్తత్వాన్ని, ఇదంతా కూడా ఏంటంటే హార్ట్ చెప్తుంది అనమాట మిమ్మల్ని యాక్సెప్ట్ చేయమని. మైండ్ మాత్రం మీ తప్పుల్ని ఎతకడం స్టార్ట్ చేస్తుంది మైండ్. ఆ మైండ్ చెప్పిన ప్రకారం వాళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు డిసప్పాయింట్ అవ్వడం, బాధపడటం, డిప్రెషన్లోకి వెళ్ళడం, ఓవర్ థింక్ చేస్తున్నారు. బట్ వాళ్ళు ఎక్కువగా మీ పర్సన్ హార్ట్ చెప్పే మాటే వినేలాగా ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. సో ఇక్కడ వాళ్ళకి వాళ్ళ మైండ్ ఒకటి చెప్తుంది, వాళ్ళ హార్ట్ ఒకటి చెప్తుంది. బట్ మైండ్ దూరం పెట్టమంటుంది, హార్ట్ దగ్గరికి తీసుకోమంటుంది. బట్ వాళ్ళు ఏది వింటారు అంటే మిమ్మల్ని వదులుకోలేనని బలహీనతలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే మీ మధ్య వాళ్ళకి ఫిజికల్ కనెక్షన్ కనుక ఉంటే స్ట్రాంగ్గా మీ మధ్య ఫిజికల్ కనెక్షన్, వాళ్ళకి అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. మీ మధ్య ఎంతలా ఉంది అంటే ఆ ఫిజికల్ అట్రాక్షన్ వల్ల మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు వాళ్ళు. అండ్ ఆల్మోస్ట్ ఫిజికల్ కనెక్షన్ అనే కాదు, వాళ్ళకి మీ ప్రెజెన్స్ అంటే చాలా ఇష్టం. అంటే మీరు వాళ్ళ పక్కన ఉన్న, వాళ్ళతో మాట్లాడుతున్నా, వాళ్ళతో మీరు కమ్యూనికేషన్లో ఉన్నా, వాళ్ళు మీ పక్కన ఉన్నా కూడా, అంటే వాళ్ళ పక్కన మీరు ఉంటే వాళ్ళకి హ్యాపీగా ఒక రకమైన ఆనందం, ప్రెజెన్స్, మీ ప్రెజెన్స్ అనేది వాళ్ళకి బాగుంటుందండి. మీరు వాళ్ళ చుట్టుపక్కల ఉన్నప్పుడు, వాళ్ళతో ఉన్నప్పుడు వాళ్ళకి ఏంటంటే వాళ్ళ చుట్టూ మీరు ఉన్నప్పుడు బాగుంటుంది వాళ్ళకి. సో ఆ ప్రెజెన్స్ నచ్చింది. మీ విషయంలో ఏంటంటే యాక్షన్ తీసుకోవాలి. మీ విషయంలో పాజిటివ్ వైబ్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. హ్యాపీనెస్ మీ దగ్గర ఉంది అని వాళ్ళకి అర్థమైంది. మీతో ఈ కంటిన్యూ చేయాలి స్టేబుల్గా అనేది అర్థమైంది. ఇక్కడ మీ పర్సన్కి మనీ రిలేటెడ్ అయిన హెల్పింగ్ మీరైనా చేసి ఉండాలి, వాళ్ళైనా చేసి ఉండాలి. మనీ హెల్పింగ్ అనేది జరిగింది, అది కొంతమందికి. ఇంకొంతమందికి మనీ రిలేటెడ్ అయి ఉండాలి, కొంతమందికి స్ట్రాంగ్గా లైఫ్ లాంగ్ ఉండాలి అనే ఈ రిలేషన్లోకి మీరు దిగారు. లైఫ్ లాంగ్ ఈ రిలేషన్లో మీరు ఉండాలి అని మీరు ఈ రిలేషన్లోకి దిగారు. బట్ ఇది కొన్ని సెపరేషన్లు సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. కానీ మీకు వదులుకోవాలని లేదండి. ఈ రిలేషన్ని మీరు కానీ మీ పర్సన్ కానీ లాంగ్ టర్మ్గా ఉండాలి అని అయితే అనుకుంటారండి. న్యూ బిగినింగ్ చెయ్యాలి అని మీ పర్సన్కి అయితే అనిపిస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ చాలా ఎలోన్గా ఆలోచిస్తున్నారు. బట్ ఒంటరితనాన్ని కోరుకుంటున్నారు మీ పర్సన్. నువ్వు వద్దు, నేను ఒంటరిగా ఉంటా, నేను ఇలాగే ప్రశాంతంగా ఉన్నా, నువ్వు వద్దు, నువ్వొద్దు, నీతో జీవితం వద్దు అనేది కూడా చెప్పుండొచ్చు. లేదా మాట మాట మాట్లాడుకొని కలహాలు వచ్చి విడిపోయి ఉండొచ్చు, దూరంగా ఉండి ఉండొచ్చు. మీ పర్సన్ మిమ్మల్ని కొంచెం దూరం పెట్టి ఉండొచ్చు. బట్ అయినా కూడా మీ పర్సన్ ఏంటంటే మీరు బాగా గుర్తొచ్చి రియలైజ్ అయ్యి మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మీకు ఎంత దూరంగా ఉన్నా కూడా మనసు మిమ్మల్ని కోరుకుంటుంది. బ్రెయిన్ కోపతాపాన్ని చూపించినా కానీ మనసు మాత్రం మిమ్మల్ని వెంటాడుతుంది, మిమ్మల్ని కోరుకుంటుంది, రిలేషన్ని సక్సెస్ చేయమని అంటుంది. సో ఇంకా ఏంటంటే ఈ రిలేషన్లో రీయూనియన్ కావాలి అని మీ పర్సన్కి అనిపిస్తుంది, రీయూనియన్ చేయాలని. ఇక్కడ డైవర్స్ కేసులు, కోర్టు కేసులు, మనీ రిలేటెడ్ డైవర్స్ కేసులు, సెకండ్ మ్యారేజ్, సో అవి కూడా కనిపిస్తూ ఉన్నారు. సో మీ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు, వదిలి వెళ్ళలేకపోతున్నారండి. కానీ ఆ విషయాన్ని మీకు కూడా చెప్పట్లేదు. మీ ముందు మాత్రం చాలా పొగరు చూపిస్తూ ఉంటారు, చాలా యాటిట్యూడ్ చూపిస్తుంటారు. బట్ వాళ్ళకి యాటిట్యూడ్ చూపించినా పొగరు చూపించినా వాళ్ళకి ప్రేమ మాత్రం లోపల ఉంది. బట్ అది మాత్రం తెలవనీరు మీకు, వాళ్ళ ప్రేమను మాత్రం తెలవనివ్వరండి. వాళ్ళకి ఏంటంటే సొసైటీ ప్రాబ్లం ఉంది, ఫ్యామిలీ ప్రాబ్లం ఉంది, రొమాంటిక్ థర్డ్ పార్టీ ప్రాబ్లం ఉంది, థర్డ్ పార్టీ ప్రాబ్లం ఉంది, మీ ఇద్దరి మధ్య గొడవలు, మనస్పర్ధలు, ట్రస్ట్ ఇష్యూస్, ఇలా చాలా చాలా ప్రాబ్లమ్స్ అనేవి మీ ఇద్దరి మధ్య ఉన్నాయి. కానీ మీ ఇద్దరి మధ్య ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఎన్ని అపార్థాలు ఉన్నాయో, ఎంత మాటలు అనుకున్నారో, గొడవ పడ్డారో, బట్ మీ ఇద్దరి మధ్య చాలా ప్యాషన్ ఉంది. ఇప్పుడైతే గొడవలు ఉన్నాయి, పాస్ట్లో మీ ఇద్దరి మధ్య చాలా ప్రేమ ఉంది, ప్యాషన్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, ప్రేమ ఉంది, లోతైన ప్రేమ ఉంది మీ పర్సన్కి మీద. చూడండి, queen of cups, king of cups అంటే ఒకరి కోసం ఒకరు ఉన్నట్టుగా అంత ప్రేమ చూయించుకున్న మీరు ఇప్పుడు దూరంగా ఉండాల్సి వస్తుంది. సో త్వరలోనే దగ్గర అవుతారు, ఎందుకంటే ఇక్కడ డివైన్ కనెక్షన్. ఓకేనా? చూడండి, కార్డులు పక్క పక్కనే వచ్చినాయి. And equal give and take కూడా మీకు రాబోతుంది. ఆనెస్ట్ కమ్యూనికేషన్, స్టక్ అనేది వదలబోతుంది, మార్పు అనేది రాబోతుంది. సో మీ పర్సన్లో ధైర్యము, తెగింపు అనేది రాబోతుంది. మీ రిలేషన్ డివైన్ అనేది కలపబోతున్నారు. ఒక క్లారిటీ, ఒక కమ్యూనికేషన్ మీ లైఫ్లోకి రాబోతుంది. సో కార్డు వెంబడి కార్డు కూడా ఏంటంటే మీ రిలేషన్లో కమ్యూనికేషన్, మీ ఇద్దరి మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోతాయి, క్లియర్గా మాట్లాడుకుంటారు, కలుస్తారు. మళ్ళీ ఇది మీది డివైన్ కనెక్షన్. కొంచెం స్లోగా అయినా డివైన్ మిమ్మల్ని కలుపుతారు. ఓకేనా? సో డెఫినెట్లీ కలుపుతారండి. చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది డివైన్ కనెక్షన్ మీది. సో యూనివర్స్ మిమ్మల్ని అంటే లెసన్ నేర్పిస్తూ ఉన్నారు. అంటే ఒకరి వాల్యూ ఒకరికి తెలియజేస్తూ ఉన్నారు. ఈ సపరేషన్లో మీ వాల్యూ మీ పర్సన్కి, మీ పర్సన్ వాల్యూ మీకు తెలియజేస్తూ ఉన్నారు. సో ఈ సపరేషన్లో ఒకరి వాల్యూ ఒకరు తెలుసుకొని, అంటే ఒకరి ఇంపార్టెన్స్ ఒకరికి అర్థం చేసుకొని తిరిగి మీరు కలవబోతారన్నమాట. అప్పుడు ఒకరి వాల్యూ ఒకరికి అర్థమైనప్పుడు యూనివర్స్ ఈజీగా దగ్గర చేస్తారు. ఓకేనా? సో రీయూనియన్ అనేది పాసిబుల్ ఉంది. సో మీ ఇద్దరి మధ్య హ్యాపీనెస్, హ్యాపీ డేస్ అనేవి పాసిబుల్ ఉన్నాయి. మీ పర్సన్ మిమ్మల్ని ప్రేమగా మీ దగ్గరికి రావడం, మీ ఇద్దరి మధ్య మళ్ళీ ప్యాషన్ స్టార్ట్ అవ్వడం చాలా స్ట్రాంగ్గా ఉంది. యాక్షన్ తీసుకోవడం, పాజిటివ్ యాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings, next action. So మీరు ఈ రిలేషన్ని వదలాలి అని అనుకోవట్లేదు, కానీ వదలాలి, మూవ్ ఆన్ అయిపోవాలి అన్న ఆలోచనలు ఉన్నాయండి. బట్ ఉన్నా కూడా ఏంటంటే మీరు ఈ రిలేషన్ వల్ల దూరంగా ఉన్న ఈ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. మళ్ళీ ఒకవేళ మీరు మనీ ఇచ్చుంటే కనుక, నేను ఈ పర్సన్కి మనీ ఇచ్చాను, ఇంత బాగా సపోర్ట్గా ఉన్నాను, అయినా ఈ పర్సన్ నన్ను అర్థం చేసుకోవట్లేదని మనీ ఇచ్చిన వాళ్ళకి ఇది రిలేటెడ్. అండ్ మనీ కాకపోతే కనుక స్టేబుల్గా మీరు సపోర్ట్గా మీ పర్సన్కి మీరు ఫిజికల్గా, ఎమోషనల్గా సపోర్ట్గా ఉంటే కనుక ఈ పర్సన్కి నేను అంత సపోర్ట్గా ఉన్నాను, అయినా ఈ పర్సన్ నన్ను అర్థం చేసుకోవట్లేదని బాధ. సో ఈ రిలేషన్లో మీరేంటంటే మీ పర్సన్ మీకు చాలా ఇగో చూపించారు, యాటిట్యూడ్ చూపించారు. ఈ రిలేషన్లో వాళ్ళదే పై చేయి అని మీరు భావిస్తుంటారన్నమాట. ఎప్పుడు వాళ్ళు చెప్పింది వాళ్ళు మీరు వినాలి, మీరు చెప్పింది వాళ్ళు వినరు. అండ్ ఈగో, యాటిట్యూడ్, నేనే తగ్గాల అన్న ఆలోచన మీకు వచ్చి ఉండాలి, వాళ్ళకి వచ్చి ఉండాలి. దానివల్ల కూడా కొంచెం సఫర్ ఈ రిలేషన్ ఏంటంటే కొంచెం అప్పుడప్పుడు సెపరేషన్లోకి వెళ్ళి ఉండాలి. నేనే తగ్గాల, ప్రతిసారి నేనే వెళ్ళాలనే ఆలోచన ఒక్కసారి మీకు కూడా వచ్చి ఉండొచ్చు. వాళ్ళే వస్తారనే ధీమా మీ పర్సన్కి ఎక్కువ ఉంది. అంటే అటు తిరిగి ఇటు తిరిగి మీరే వాళ్ళ దగ్గరికి వెళ్తారు అనే ధీమా మీ పర్సన్కి చాలా స్ట్రాంగ్గా ఉందండి. అండ్ మీరు కూడా ఒక్కోసారి ఏమనుకున్నారంటే ఇక వస్తే వాళ్ళే వస్తారని మీరు కూడా ఒక్కోసారి అనుకుంటూ ఉంటారనమాట.
సో ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేసినప్పుడల్లా మీరు చాలా బాధపడుతుంటారు, చాలా గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు. అంటే మీరు స్టేబుల్ ఫైనాన్షియల్గా కానీ, అందంలోనైనా, స్కిల్లోనైనా, జాబ్లో అయినా, లేదా అసలు మీ పర్సనాలిటీ అయినా ఏదైనా సరే మీకు మీరు ఒక మంచి, మీకు మీరే డైమండ్ లాంటి వాళ్ళు, గోల్డ్ లాంటి వారు. అలాంటి మిమ్మల్ని మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నా కూడా మీ పర్సన్కే మీరు వాల్యూ ఇచ్చి నిలబడుతున్నారు. బట్ ఇలాంటి మిమ్మల్ని మీ పర్సన్ అవాయిడ్ చేసినప్పుడు మీకేంటి అంటే నేను ఎంత గ్రాంటెడ్ అయిపోతున్నాను ఏంటి, నా విలువ ఏంటి, నేనేంటి, నా జాబ్ ఏంటి, నా పర్సనాలిటీ ఏంటి, అసలు నేనేంటి, నా వ్యక్తిత్వం ఏంటి, నేను ఇంత దిగజారిపోవడం ఏంటి, నాకేం తక్కువ అనేది బాధ మీకు కలుగుతుందన్నమాట. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు, ప్రతిసారి గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు. సో మీరు చాలా స్పై చేస్తున్నారు, చాలా మార్పు వస్తుంది మీలో. మీరు కెరీర్ గురించి కూడా ఫోకస్ పెట్టాలనుకుంటున్నారు అండ్ ఆలోచిస్తున్నారు, మళ్ళీ కమ్యూనికేషన్ చేయాలి, మళ్ళీ తిరిగి కలవాలనే ఆలోచన ఎక్కువ కనిపిస్తుందండి. సో మూవ్ ఆన్ అయిపోయిన ఆలోచన కంటే మూవ్ ఆన్ అయిపోవాలని అనిపిస్తుంది. బట్ మ్యాక్సిమం ఏంటంటే తిరిగి కలవాలని ఆశ ఎక్కువ కనిపిస్తుంది కార్డ్స్లో. బాగా స్పై చేస్తున్నారు, వాళ్ళు బ్లాక్ చేస్తే వేరే వేరే నెంబర్లతో చేస్తున్నారు, లాస్ట్ సీన్ చూస్తున్నారు, ప్రొఫైల్స్ చెక్ చేసుకుంటున్నారు. ఇలా మీ పర్సన్ని ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా మీ పర్సన్ని బాగా స్పై చేస్తున్నారు. సో క్లారిటీ డబల్ కన్ఫర్మేషన్ ఇస్తానండి. మీ ఫ్యూచరు అండ్ రెయూనియన్. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రెయూనియన్ అండ్ ఫ్యూచర్. ఫ్యూచర్లో మీరు బాధపడకండి, డిప్రెషన్కి వెళ్ళకండి, మీకు న్యూ బిగినింగ్స్ ఉన్నాయి. అండ్ ఇది టాక్సిక్గా మీకు అనిపిస్తే కనుక మీరు మూవ్ ఆన్ అయిపోతే యూనివర్స్ మీకు కొత్త పర్సన్ ఇస్తారు, లేదా ఈ పర్సనే మీకు కావాలి అనుకుంటే ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. బట్ అప్పుడప్పుడు ఈ పర్సన్తో డిస్టర్బెన్స్ అనేవి ఉంటాయి, బట్ హ్యాపీనెస్ కూడా ఈ పర్సన్ వల్లే సాధ్యమవుతుంది. ఓకేనా? సో నాకు ఈ పర్సనే కావాలి అనుకుంటే ఈ పర్సనే వస్తారు. బట్ ఈ పర్సన్ వల్ల అప్పుడప్పుడు కొంచెం ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. బట్ అయినా కూడా ఈ పర్సన్ మీతో ప్రేమగానే ఉంటారు. బట్ ఏ రిలేషన్ అయినా సరే, ఎవరైనా సరే అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఏ ఫైటింగ్లు ఉంటాయి, ఏ రిలేషన్ అయినా సరే బాధలు అనేవి కామన్. సో బాధలు ఉన్నా పర్వాలేదు, అవన్నీ మా మధ్య కామనే, గొడవలున్నా పర్లేదు, మళ్ళీ మేము హ్యాపీగానే ఉంటాం అనుకుంటే ఈ పర్సన్తోనే ఉండండి, ఈ పర్సన్తోనే ఉండొచ్చు. సో మీకు అన్ని విధాలుగా మీకు న్యూ బిగినింగ్స్ అనేవి ఉన్నాయి. మూవ్ ఆన్ అయిపోయినా న్యూ పర్సన్ వస్తారు, లేదా మీరు ఇదే రిలేషన్లో ఉన్న మీ పాస్ట్ పర్సన్, మీరు కోరుకుంటున్న మీకు ఇష్టమైన వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు. ఓకేనా? సో ఎవరికి ఏది కావాలో అది క్లెయిమ్ చేసుకోండి. అండ్ మీ పాస్ట్ పర్సనే కావాలనుకుంటే మీ పాస్ట్ పర్సన్ నేమో లేకపోతే పాస్ట్ పర్సన్ క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 444 అని పెట్టండి. న్యూ పర్సన్ అంటే న్యూ పర్సన్ కామెంట్లో పెట్టి క్లెయిమ్ చేసుకొని 444 అని పెట్టండి. ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పోస్ట్ చేయగానే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఓకేనా? మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.